నాంపల్లి మండల ప్రజల కొరకు మండల కేంద్రంలోని బస్టాండ్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన శ్రీ విజయదుర్గ హాస్పిటల్ను మండల ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వినియోగించుకోవాలని, మెరుగైన వైద్య సేవలతో పాటు మా వద్ద అంబులెన్స్ సౌకర్యం కలదని, అత్యవసర పరిస్థితుల్లో మెరుగైన వైద్య చికిత్స కోసం రోగులను పట్టణ కేంద్రాలకు తరలించడానికి ఈ అంబులెన్స్ సౌకర్యం కల్పిస్తున్నట్లు విజయదుర్గ ఆసుపత్రి వారు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజశేఖర్ మాట్లాడారు.
నాంపల్లి మండల ప్రజల కొరకు మండల కేంద్రంలోని బస్టాండ్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన శ్రీ విజయదుర్గ హాస్పిటల్ను మండల ప్రజలతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు వినియోగించుకోవాలని, మెరుగైన వైద్య సేవలతో పాటు మా వద్ద అంబులెన్స్ సౌకర్యం కలదని, అత్యవసర పరిస్థితుల్లో మెరుగైన వైద్య చికిత్స కోసం రోగులను పట్టణ కేంద్రాలకు తరలించడానికి ఈ అంబులెన్స్ సౌకర్యం కల్పిస్తున్నట్లు విజయదుర్గ ఆసుపత్రి వారు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజశేఖర్ మాట్లాడుతూ విజయదుర్గ హాస్పిటల్ నందు రోగుల సౌకర్యార్థం రక్త పరీక్షలు నిర్వహించడానికి ల్యాబ్ సౌకర్యంతో పాటు ఈసీజీ, ఎక్స్రే, మందుల షాపు వసతి కూడా కల్పిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మేనేజ్మెంట్ కోమటిరెడ్డి అభినయ్ రెడ్డి, కుమారస్వామి, రమేష్, మహేష్, వంశీ, చాంద్ పాషా, కళ్యాణ్, డాక్టర్లు రాజశేఖర్, టి మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
భూతస్య పుత్రం శుభలక్ష్మికంకణం నిశాచరో లక్ష్మి అభివృద్ధికంకణం. స్వీట్ అది ఖాళా తీసుకొచ్చిండ్రా? అంటే అటు
చెప్పరా? అన్ని మూడు మూడా?
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువంతే ముహూర్తస్మిన్ దేవయజ్ఞ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ నిత్యా ప్రసన్నో భవ జాతవేదసే సుమవాహోపాదీపదः వివేదः తవః రుద్రో వయస్వామావేశం సింధుతాత్యగ్నిः శరణమహం ప్రపద్యే. సుతలసితలసే నమః. అగ్నే త్వం పాదయామి వివస్వాన్ స్వస్తిభిర్దుర్గాణి విశ్వా.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల కేంద్రంలో నూతనంగా ప్రారంభం చేయబడినటువంటి విజయదుర్గ హాస్పిటల్ నందు ఉన్నాము. ఇక్కడ డాక్టర్ రాజశేఖర్తో మాట్లాడదాము. ఈ హాస్పిటల్లో ఏ రకమైన సదుపాయాలు కల్పిస్తున్నారు, ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారికి ఏ రకమైన వైద్య సేవలు అందిస్తారు, వారి మాటల్లో తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్కారం అండి. నాంపల్లి ప్రజలకు కూడా నమస్కారం అందరికీ.
సార్ ఇక్కడ
మ్మ్. మా మా దగ్గర ఏంటంటే ఆల్రెడీ నాంపల్లిలో ఒక బ్రాంచ్ ఉంది, శ్రీ విజయదుర్గ హాస్పిటల్ అని. అదే బ్రాంచ్ మళ్ళీ ఇక్కడ పెడుతున్నాం. ఎందుకంటే చుట్టుపక్కల మెరుగైన వైద్యానికి హాస్పిటల్ కానీ అట్లాంటి డాక్టర్లు కానీ ఎవరు లేక మేము ఒక మెరుగ మెరుగైన వైద్యం అందించడానికి ఆ, ఆ ఒక ఒక ఉద్దే ముఖ్య ఉద్దేశంతోనే ఈ బ్రాంచ్ పెట్టాము ఇక్కడ. ఆ, మా దగ్గర అన్ని స- అన్ని సౌకర్యాలు అన్నీ ఉంటాయి. ఆ, పాము కాటు కానీ, లేకపోతే షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, లేకపోతే ప్లేట్లెట్స్ పడిపోయినా, లేకపోతే ఆ, చెట్ల మందులు తాగి వచ్చిన విషయం ఉంటాయి కదా, అది- దాని అన్నిటికీ ఆ, సౌకర్యం అన్నిటికీ వైద్యం ఉంటుంది. ఇం- దానికి మించిన ఏమైనా సీరియస్నెస్ అట్లా ఏమైనా అనిపిస్తే ఇక్కడ నుంచి మనకి అంబులెన్స్ సౌకర్యం కూడా ఉంది కాబట్టి ఇక్కడ నుంచి మనం మెయిన్ బ్రాంచ్ పంపిస్తాం. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు ఓపెన్లోనే ఉంటుంది హాస్పిటల్. ఇది సౌకర్యం కల- కలదు కలదు.
సార్ ఇక్కడ ఇంకేమైనా సౌకర్యాలు ఉన్నాయా?
ఉన్నాయండి.
ఎక్స్రే, ఈసీజీ ఆ టైప్ ఏమేమి ఉన్నాయి చెప్పండి
ఆ, మన దగ్గర ఏంటంటే ల్యాబ్ ఉంది, ఫార్మసీ ఉంది, తర్వాత ఎక్స్రే ఉంది, ఆ, ఆ, తర్వాత ఈసీజీ అట్లాంటి గుండెకి సంబంధించిన ఈసీజీ ఉంది. తర్వాత ల్యాబ్లో కూడా అన్ని థైరాయిడ్ కానీ ల్యాబ్లో రక్త పరీక్ష అన్నీ ఉన్నాయి మన దగ్గర. అన్నీ ఇక్కడే అవుతాయి, బయటికి పంపించాల్సిన అవసరం లేదు. అన్నీ మన దగ్గర మిషన్స్ కూడా అన్నీ మన దగ్గర ఉన్నాయి. సక్షన్ మిషన్ కూడా ఉంటుంది. అంటే ఏదైనా కడుపులో విషం ఉన్నా దాన్ని తీయడానికి కూడా సపరేట్ మిషన్ కూడా ఇక్కడే ఉంటాయి. ఇంకా అంతకు మించి ఇంక వెంటిలేటర్ అట్లాంటివి ఏమైనా స- సదుపాయాలు కా- కావాలంటే మన బ్రాంచ్ మెయిన్ బ్రాంచ్ షిఫ్ట్ చేసుకుంటాం. మన అంబులెన్స్ ఉంది కాబట్టి అంబులెన్స్లోనే పంపిస్తాం అన్నట్టు.
సార్. ఇక్కడ ఇది మారుమూల ప్రాంతం కదా సార్, గ్రామీణ ప్రాంతము.
అవును.
మీరు కార్పొరేట్ వైద్యంతో పాటు ఈ ఫీజుల విధానం కూడా కార్పొరేట్ రేంజ్లోనే ఉంటుందా, లేకపోతే ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందా?
లేదండి, అట్లా ఏమి ఉండదు. మనం పేషెంట్ బట్టి అ- అట్లా ఏమి ఉండదు. వా- వాళ్ళకి తగ్గట్టుగానే ఆ, అనుకూలంగానే ఛార్జెస్ లాగానే అట్లా తక్కువలోనే ఉంటుంది.
Charges.
అట్లా కార్పొరేట్ అట్లా ఏమి ఉండదు. మన నాంపల్లి పెట్టిన ము- ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ వైద్యం అందించాలనే ముఖ్య ఉద్దేశంతో మనం ఇట్లా పెట్టాము అట్లా branch.
Thank thank you sir. మీరు కోరుకున్న విధంగానే ఇక్కడ మారుమూలంలో ఉన్నటువంటి ఈ నాంపల్లి మండల ప్రజలకు అత్యవ అత్యవసర సమయాల్లో మంచి ఆధునిక వైద్య పరికరాలతోని వారికి మెరుగైన చికిత్సను అందించాలని మేము కూడా కోరుకుంటూ ఓ to studio Venkateswarlu, Satya news.
లేదు, మన హాస్పిటల్ ఓపెన్ చేస్తున్నాం ఒక బ్రాంచ్. మన ఆల్రెడీ నాంపల్లిలో ఒకటి ఉంది, సేమ్ విజయ శ్రీ విజయదుర్గ హాస్పిటల్ అని. కొత్తగా ఇక్కడ అందుబాటులో దగ్గరలో ఇక్కడ అందుబాటులో హాస్పిటల్ లేదని ఆలోచనతోనే ఇక్కడ పెట్టామన్నమాట. మీకు కానీ మీ బంధువులు కానీ ఎవరైనా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరూ కూడా చెప్పండి.
ఓపీ రావడానికి అందుబాటు.
అన్నీ అక్కడ అన్నీ జరుగుతాయి. ఈసీజీ గుండె పరీక్ష కానీ, ఎక్స్రే కానీ, ల్యాబ్ల పరీక్ష, రక్త పరీక్షలు కానీ అన్నీ ఉంటాయి. ఇంకా మనం ట్రీట్మెంట్ ఏంటంటే పాము కాటు కానీ, లేకపోతే విషం ఏదన్నా ఫుడ్ పాయిజన్ లాగా అంటారు, లేకపోతే మందు మందుకి కొట్టే చెట్లకు కొట్టేటి మందులు ఉంటాయి కదా, అవి తాగినా మనం అంత మంచిగా చేస్తాము. ఇది కూడా నాంపల్లి బ్రాంచ్ అన్నట్టు. అంటే అన్నీ అక్కడ ఎక్కడ ఏమైతే ఉన్నాయో అన్నీ ఇక్కడ ఉంటాయి. దాని తర్వాత ఏమైనా ఇబ్బంది అవుతుంది నిజంగానే పెద్ద హాస్పిటల్ పోవాలంటే మళ్ళీ ఇక్కడ నుంచి మనకి అంబులెన్స్ కూడా ఉంది కాబట్టి ఇక్కడ నుంచి మళ్ళీ వేరే.